అండి. మంచు మనోజు, మంచు విష్ణు మనం చూసిన రీసెంట్‌గా ఆస్తుల గొడవల వల్ల చాలా చాలా మంచి కుటుంబం, చాలా అన్యోన్యంగా కనిపిస్తూ ఉంటారు అన్నదమ్ములందరూ కూడా. అలాంటిది రీసెంట్‌గా చూసాం చాలా గొడవలు కావడం కావచ్చు, లేకుంటే ఆల్మోస్ట్ ఇంకా జైళ్ళు అంటే ఇంకా కోర్టులో కేసులు, వాటి పోలీస్ కేసులు వీటన్ని దూరంగా చాలా దూరంగా వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఇంకా ఫ్యూచర్‌లో కలవరేమో వీళ్ళు, ఇంకా వీళ్ళ ఫ్యామిలీ అన్నట్టుగా మోహన్ బాబు కావచ్చు, విష్ణు కావచ్చు, వాళ్ళు ఒక సపరేట్‌గా ఉండడం కావచ్చు, మంచు మనోజ్ తన ఆస్తి కోసం పోరాటం చేయడం కావచ్చు, ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి. రీసెంట్‌గా చూసుకుంటే అదే టైంలో కన్నప్ప రిలీజ్ టైంలో కూడా ఆల్ the best కూడా మనోజ్ చెప్పడం చూసాం మనమైతే. కన్నప్ప సినిమా హిట్ కావాలని అతను కూడా కోరుకున్నాడు. ఈ రోజున మిరాయ్ సినిమా వచ్చింది. మిరాయ్ వచ్చేసి మంచు విష్ణు అయితే పోస్ట్ పెట్టాడు. మిరాయికి ఆల్ the best success, అలానే ఎంటైర్ టీమ్ కూడా నా అభినందనలు తెలుపుతున్నాను అయితే ఆయన అయితే ట్విట్టర్లో వేదికగా ఆయన అయితే పోస్ట్ పెట్టాడు. యాక్చువల్గా తెలిసిందే, ఇద్దరి మధ్య చాలా వారైతే నడుస్తూ ఉంది. అలాంటిది మిరాయి టీంకి ఆయన అభినందనలు తెలపడం అంటే ఖచ్చితంగా విష్ణు కూడా అంటే మంచు మనోజ్ కూడా అభినందనలు తెలిపినట్టే కాబట్టి కొంచెం వాళ్ళ మధ్య దూరం తగ్గుతుందని అయితే భావిస్తూ ఉన్నారు. చూద్దాం మరి ఫ్యూచర్లో మరి వీళ్ళ కుటుంబం కలిసి ఉండాలని కోరుకుందాం. ఎందుకంటే వాళ్ళు కొంచెం విష్ణు మాటలు కొంచెం తేడాగా అనిపించినప్పటికీ మనిషి పరంగా మంచోడని చాలామంది అంటూ ఉంటారు. చాలా మంచోడు, చాలా ఉన్నతంగా ఉంటాడు, గౌరవంగా ఉంటాడు, అందరినీ గౌరవిస్తాడని అయితే ఎక్కువ టాక్ అయితే ఉంటుంది. కానీ ఆయన ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు ఆయన యాటిట్యూడ్ అది అనేది సపరేట్గా కొత్తగా కనిపిస్తూ ఉంటుంది. అంతకుమించి అతను పెద్ద తప్పులు చేసింది కూడా ఏం లేదు. మా అసోసియేషన్కి అతను ఎన్నికల్లో అతను పోటీ చేసి గెలవడం కూడా చూసాం మనమైతే. ఓవరాల్గా వచ్చేసి మంచు విష్ణు, మంచు మనోజ్ ఆస్తి గొడవలు అనేవి చాలా గట్టిగా ఉన్నప్పటికీ ఇప్పుడైతే అన్నదమ్ములు ఒకరి సినిమాలో ఒకరిని అయితే అప్రిషియేట్ చేసుకుంటున్నారు కాబట్టి ఫ్యూచర్లో మంచి ఫ్యామిలీ మొత్తం మళ్ళీ కలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే కుటుంబంలో చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి, పోతూ ఉంటాయి. చూద్దాం మరి అన్నదమ్ములు మళ్ళీ కలిసి ఒకటే ఫ్యామిలీగా లీడ్ అవుతారేమో, ముందుకెళ్తారేమో చూద్దాం. ప్రస్తుతానికైతే మరి మిరాయి సినిమాకి ఆల్ the best చెప్పారు మంచు విష్ణు.